కలలు కల్లోలాల నిరాశ నిస్పృహల మిశ్రమం, జయాపజయాల ఆనంద విషాదాల సంగమం, నిరంతరం జలజల పారే ఆశల నదీ ప్రవాహం, నిశ్శబ్దంగా ఊపిరి నిష్క్రమించు బుడగే జీవితం. బాల్యపు చిలిపిదనం పలికించు జ్ఞాపకాల ముచ్చట్లు, స్నేహపు అనుబంధం వినిపించు మధురమైన చప్పట్లు, ఆత్మీయపు అనురాగం తొలగించు విచారపు ఇక్కట్లు, అద్వితీయపు ఆనందం రోగించు పులకించే తప్పెట్లు. నీడనిచ్చే పందిరి ఎత్తెంత తక్కువైతేనేం, ఊతమిచ్చే గట్టి కర్ర వికృత రూపమైతేనేం, నవ్వే పువ్వు మోము కారు నలుపైతేనేం, కడుపు నింపే మది కర్కోటకుడిదైతేనేం. అమ్మ చిన్నప్పుడు ప్రేమతో చెప్పిన సుద్దులు, పిరికితనాన్ని పెకిలించి వేసే పిడిగుద్దులు, ప్రేమతో బుజ్జగించి పెట్టిన గోరు ముద్దలు, ఆకాశమెత్తు ఎదిగేలా స్ఫూర్తినిచ్చే బుద్ధులు. అహంకారం తోకను జాగ్రత్తగా కత్తిరించు, కోపానికి వెన్న పూసను పూసి చల్లబరుచు, నిస్తేజ నిర్మూలనకు నడక కొనసాగించు, సంపూర్ణ ఆరోగ్యంతో మనిషిగా జీవించు.
ఉప్పని చెమట చుక్కల్లో ఉప్పెన దాగుంది. తప్పు చేసేటి వారినది కబలించి వేస్తుంది. చెప్పక దాచిన నిజం నిప్పై భయపెడుతుంది. కాటేసే మోసగాళ్లను ఉరేసి చంపుతుంది. ఉలిగాట్లతో గాయాలైనా శోకించదు శిల్పం. గాలి ఊపుతో పులకించి పరవశించు వృక్షం. తాళిముడితో శ్రీకారం చుట్టును దాంపత్యం. పాళి అక్షరాలతో తావిని వెదజల్లు కవిత్వం. చూడలేని కళ్లకు న్యాయాన్ని వినిపించు. నిజాయితీని ఎరవేసి నిజాన్ని బ్రతికించు. మోసాన్ని ఓడించి అపరాధిని శిక్షించు. సాక్ష్యం నీడలో అమాయకుణ్ణి రక్షించు. భేషజాల బేరీజులసల్లేని మనసుల వాకిళ్లలో, కపట వేషాలు వేయని మనుషుల జీవితాలలో, లింగభేద భావాలు పొడచూపని ఆలోచనల్లో, దూరమెంతైతేనేం స్నేహబంధానికి ఈ ఇలలో. నా మాట వింటూ ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.